Hello friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. ఈరోజు ఒక షూట్, ఒక ఛానల్, ఒక షార్ట్ ఫిలిం మేము మళ్ళీ కలిసినాము. ఆ, మీకు తెలుసు కదా, చంద్రస్వామి మొత్తం షార్ట్ ఫిలిం మొత్తం హల్చల్ చేస్తున్నాడు. ప్రతి ఒక్క ఛానల్లో కనిపిస్తున్నాడు. మన ఛానల్లో కూడా కనిపించాడు స్టార్టింగ్, కానీ మధ్యలో గ్యాప్ వచ్చింది. కానీ మళ్ళీ వస్తాము. కానీ మంచి కాన్సెప్ట్ తోని మళ్ళీ మేమిద్దరు కాంబినేషన్ ఉంటుంది. ఇది చూసి ఎంజాయ్ చేస్తారు. అతి త్వరలో మీ మీకైతే ఎంజాయ్ ఎంజాయ్ చేపిస్తాము. అంత మంచి, ఎందుకంటే స్టోరీ రెడీ అవుతుంది. ఆ క్యారెక్టర్లు, ఎంతమంది క్యారెక్టర్లు అవన్నీ డివైడ్ చేస్తున్నాము. చెప్పు సామి, మా ఫ్యాన్స్కి ఏమైనా చెప్తావా?
హాయ్ ఫ్రెండ్స్, తొందరలో ఒక వన్ వీక్ లోపల మన ఛానల్లో, రచ్చస్వామి వ్లాగ్స్ ఛానల్లో ఖచ్చితంగా మేము ఒక వీడియోని అయితే పెట్టాలని ప్రిపేర్ అయినాము. ఆల్రెడీ స్టోరీ అయిపోయింది, క్లైమాక్స్లో రాసేసినాం, అయిపోయింది. ఇంకా క్యారెక్టర్స్ తీసుకొని ఈ వారం రోజుల్లో అయితే ఒకటి వీడియో అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయినాం.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరు వెయిట్ చేస్తుండండి. మంచి కాన్సెప్ట్తో వస్తాము. వీడేంద్రా కుల్ల పెట్టుకొని వస్తున్నా అనుకుంటున్నా. ఇది షార్ట్ ఫిలింలో ఒక రోలు, కిడ్నాప్ రోల్ ఉన్నది, అందుకే ఈ కుల్ల పెట్టుకున్నాము.
ఇక కిడ్నాపర్ అంటే కిడ్నాపర్ లెక్కనే ఉంటాడు.
ఇయ్యో మన కరెక్ట్ సెట్ అయితే అవి villain cost, villain cost correct set అయితే మన క్యారెక్టర్. చూడండి చంద్రస్వామి లుంగి, ఆ తెల్లంగి. కానీ మన చంద్రస్వామికి ఎప్పటికీ ఫాదర్ గెటప్లు బాగా వస్తున్నాయి.
అదే అవును.
ఎందుకంటే ఎలాంటి ఎలాంటి రోల్ అయినా సరే కానీ మంచిగా పండిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో నెక్స్ట్ వస్తుంది, చూడండి, ఎంజాయ్ చేయండి. మీరు ఆతృత ఎవరైతే చూడాలి అనుకుంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి రెడీ ఉండండి. చూసిన వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేయండి. Okay friends, bye.